హాయ్ అండి, నమస్తే, welcome to Lavanya Creations. ఈరోజు మన రెసిపీలో నార్త్ ఇండియన్ స్టైల్లో క్యాబేజీ ఆలూ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది రోటీలకైతే అద్దరిపోతుంది, రైస్లో కూడా చాలా బాగుంటుంది, దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అనమాట. క్యాబేజీ ఇష్టం లేదు అంటారు కదా చాలామంది, అలాంటి వాళ్ళకి ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసేయండి. ఇంకా క్యాబేజీ అంటే అస్సలు వద్దన్నారు, అంత ఇష్టంగా తినేస్తారు. ఇలాంటి కర్రీస్ అయితే ఒక్క రోటీ తీసుకున్నా ఎక్కువ కర్రీ పెట్టుకొని తింటే కడుపు ఫుల్ అయిపోతుందండి. మరి లేట్ చేయకుండా ఇంత మంచి tasty and healthy cabbage potato fry ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? నేనైతే ఇక్కడ చిన్న క్యాబేజ్ తీసుకున్నాను, ఒక రెండు టమాటాలు, ఒక పెద్ద సైజు ఆనియన్, వెల్లుల్లి వచ్చేసి ఒక ఐదారు తీసుకోండి. అలాగే పచ్చిమిర్చి రెండు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఫస్ట్ వచ్చేసి మనము ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకోవాలి. ఈ కర్రీకి వచ్చేసి ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే క్యాబేజ్ కూడా కొంచెం పొడవు పొడవుగా కట్ చేసుకుంటాం కదా, కాబట్టి అన్నీ ఒకలాగా ఉంటే బాగుంటుంది. అలాగే ఆలుగడ్డ కూడా ఒకటి చెక్కు తీసేసి తీసుకోవాలి. ఆలు కూడా కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి, మరీ చిన్న చిన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోండి. తొందరగా కుక్ అవుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇది ఎక్కువగా నార్త్ సైడ్ చేస్తారు. ఇలా క్యాబేజీ పొటాటో రెండు కలిపి ఇలా చేస్తారు. నేను అక్కడ ఉన్నప్పుడు నేర్చుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. రోటీలోకైనా బాగుంటుంది, రైస్లోకైనా బాగుంటుంది. టొమాటోలు కూడా అంతే అండి, కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. చిన్న చిన్నగా కట్ చేస్తే ఏమవుతుందంటే మెత్తగా అయిపోతాయి అన్నమాట. కాబట్టి కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలాగా. పచ్చిమిర్చి కూడా కొంచెం పొడవుగా కట్ చేసుకోవాలి. అన్నీ ఒకలా కట్ చేసుకుంటే బాగుంటాయి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి two tablespoon oil add చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు, అలాగే ముఖ్యంగా సోంపు యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, అలాగే హాఫ్ టీ స్పూన్ ఇంగువ. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంగు వేస్తేనే ఫ్లేవర్ అదిరిపోతుంది, చాలా బాగుంటుందండి. ఇంగువ డైజెషన్ కూడా చాలా మంచిది. మీకు ఇంకా గడ్డలాగా దొరుకుతుందండి, అదైతే ఇంకా మంచిది. పోపు అంతా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు యాడ్ చేసుకుందాము. అలాగే పచ్చిమిర్చి, ఆలుగడ్డలు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఆలుగడ్డలు కొంచెం బాగా మగ్గాలి.
ఇవి మగ్గేలోపు క్యాబేజీ కట్ చేసుకోవచ్చు. మిక్స్ చేసి మూత పెట్టేసుకున్నామంటే తొందరగా మగ్గిపోతుంది. క్యాబేజీ ఇలా కొంచెం పొడవుగానే కట్ చేసుకోండి, సన్నగా పొడవుగా వచ్చేలాగా ఇలా కట్ చేస్తారండి నార్త్ ఇండియన్స్ ఎక్కువగా. ఇలా పొడవుగా ఉండాలన్నమాట, మరీ ఎక్కువ పొడుగా కాకుండా మీడియం సైజులో ఉండేలాగా ఇలా కట్ చేసుకుంటారు. వాళ్ళు ఎక్కువగా క్యాబేజీ ఇలాగే సన్నగా పొడవుగా కట్ చేసి యాడ్ చేస్తూ ఉంటారు. మనం గ్రేట్ చేసి కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలా వేసేసుకోవచ్చు. చూడండి, ఇలా కొంచెం పొడవు పొడవుగా సన్నగా ఉండాలి. ఇలా అంతా కట్ చేసుకున్నాను. ఇక్కడ ఆలు కూడా బాగా మగ్గిపోయి ఉన్నాయి చూడండి. చూసారండి, ఆలు కూడా ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిపోయింది. మరీ ఎక్కువగా మగ్గితే మెత్తగా అయిపోతాయి. మెత్తగా దంచుకున్నట్టు
వెల్లుల్లి పేస్టు.
అలాగే టొమాటో ముక్కలు కూడా యాడ్ చేసేసుకొని క్యాబేజీ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా పొడవు పొడవుగా ఉంటుంది కదండి, మగ్గిపోతే సన్నగా అయిపోతుంది. ఇంత వేసాం కదా, మగ్గేపాటికి మనకి చాలా తక్కువగా అయిపోతుంది. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. క్యాబేజీ బాగా మగ్గిపోతుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా ఉంటుంది. చూసారా, అప్పుడు ఎంత క్వాంటిటీ తగ్గిపోయింది క్యాబేజీ. చాలా డిఫరెంట్గా ఉంటుందండి, ట్రై చేయండి. కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి మగ్గించుకోవాలి. చూసారా, క్యాబేజీ అంతా కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ కారము, ఒక half teaspoon garam masala add చేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వేసేసుకొని ఒక్కసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఇంకొక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకుంటే సరిపోతుంది. చూసారండి, క్యాబేజీ అంతా కూడా ఎంత క్వాంటిటీ తగ్గిపోయింది కదా. క్యాబేజీ ఆలు చక్కగా ఉడికిపోయింది. చివర్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. దేంట్లోకైనా చివర్లో కొత్తిమీర వేయాల్సిందే అండి, నేనైతే నాకు చాలా ఇష్టము.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ ఆలు కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రోటీ లేకైనా బాగుంటుంది, రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఒక్క రోటీ పెట్టుకొని ఎక్కువ కర్రీతో మనము లాగించేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. అంతే అండి, సూపర్ టేస్టీగా ఉండే క్యాబేజీ ఆలు ఫ్రై రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఇది నార్త్ ఇండియన్ స్టైలు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ రూపంలో మాత్రం ఖచ్చితంగా షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. క్యాబేజీ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా క్యాబేజీ వద్దు అనకుండా లాగించేస్తారు, నిజంగా అంత టేస్టీగా ఉంటుంది. మరి మీకు ఈ వీడియో నచ్చిందా?
వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.